వాట్సాప్లో ఈ ఆగస్ట్ 15కి దేశభక్తి స్టేటస్లు అన్నీ అయిపోయాయి.
ఇంకెందుకు లేటు, గణేషుడు వస్తున్నాడు కదా, వినాయకుడు స్టేటస్లు మొదలెట్టు.
ఉండండి, ఇంకా కృష్ణాష్టమి స్టేటస్లే కంప్లీట్ అవ్వలేదు. పిల్లలకి కృష్ణుడు గిట్టపేసి స్టేటస్లే స్టేటస్లు, స్టేటస్లే స్టేటస్లు.
<laughs> ఈ ఆడవాళ్ళు భలే విచిత్రమైన వాళ్ళరా. కొడుకులకు కృష్ణుడు వేషం వేసి స్టేటస్లు పెట్టుకుని మురిసిపోతారా? అదే భర్త కృష్ణుడు వేషాలు ఎత్తే స్టేషన్లో పెట్టేస్తారు.
మన ఇంట్లో వెన్న తింటే పర్లేదండి, పక్కింట్లో తింటేనే ప్రమాదం.
అబ్బా, నువ్వు కూడా కొటేషన్లు కొట్టేస్తున్నావు రోయ్.
మీతో తిరుగుతున్నా కదండి, అన్నీ అలా వచ్చేస్తున్నాయి.
దీర్ఘ సుమంగళి బావా.
Thanks అండి. మీకు ఇంకో విషయం చెప్పాలా?
లేట్ చేయకుండా చెప్పే.
గవర్నమెంట్ వాళ్ళు సిటీ మొత్తం సీసీ కెమెరాలు పెట్టిస్తున్నారంట. మీరు ఇంకా ఈ లెటర్లు ప్లాన్లు వేయకండి, దొరికితే కుమ్మేస్తారు.
అస్సలు చెప్పను. ఒరే, సిటీ అంతా సీసీ కెమెరాలు పెడుతున్నారని నాతో చెప్తే చెప్పు, మీ అమ్మగారికి మాత్రం అసలు చెప్పుకో.
ఏంటి?
ఏంటి ఏంట్రా, కట్టిన చీరలు మళ్ళీ మళ్ళీ కట్టి కెమెరాల్లో కనబడుతున్నానని నెలకు 4 చీరలు కొనమంటది.
నిజమేనండి.
చీరలకు కూడా ఇన్సూరెన్స్ పాలసీలు ఉంటే బాగుండ్రా. చీరలు చిరిగిపోగానే వచ్చి ఇన్సూరెన్స్ డబ్బులతో కొత్త చీరలు కొనిచ్చేయచ్చు హ్యాపీగా. కానీ చీరలకు పాలసీ ఉంటుంది కానీ పాలసీలు ఉండవు.
మరే వచ్చేసింది ముఖేష్ ఆడు. అయ్యగారు, దమ్ముపానం మద్యపానం ఆరోగ్యానికి హానికరమైన యాడ్లు వేసే బదులు నిషేధిస్తే?
అది ప్రభుత్వానికి హానికరం రా. ఎక్స్ప్రెషన్ మార్చి వెళ్ళి కాఫీ తీసురా.
ఇక్కడున్నావా? ఇల్లంతా వెతుకుతుంటే. ఇంతకీ ఏంటే ప్లాను?
043. చెప్తా చెప్తా.
చెప్పు చెప్పు.
హలో,
బూడిద బాబాజీ ఎలా ఉన్నారు?
మీలాంటి వాళ్ళుగా మాకేమవుతుందమ్మా, మీ నమ్మకాలే మా అమ్మకాలు.
ఇంతకీ నేను చెప్పింది రెడీ చేశారా?
ఆర్డర్ ఆన్ the way అమ్మా, ప్లీజ్ మనీ పే అమ్మా.
ఎంత స్వామి?
ఎంత? జస్ట్ 25,000.
25,000?
రిజల్ట్ హెవీగా ఉండాలంటే రేటు కూడా హెవీగానే ఉంటుందమ్మా. నువ్వు షాక్ అయిపోతే ఆర్డర్ బ్యాక్ అయిపోతుంది, నీ నెంబర్ బ్లాక్ అయిపోద్ది.
వద్దు స్వామి, నేను డబ్బులు పంపిస్తా, మీరు ఆర్డర్ పంపించండి.
అలాగే అమ్మా.
ఏంటే బూడిద బాబా అంటున్నావు, ఐటమ్ అంటున్నావు, కొంపతీసి బావకైనా చేతపడి చేయించేస్తున్నావా?
చేతబళ్ళు అవి మనుషుల మీద పనిచేయచ్చు కానీ మీ బావ మీద ఎక్కడ పనిచేస్తాయి కాష్మారా. మీ బావ అసలే దెయ్యాలతో డిన్నర్ చేశారు రకం.
కరెక్టే, గెటప్ వేస్తే బావ సేమ్ పక్కీలాగే ఉంటాడు. ఇంతకీ స్వామీజీ కాన్సెప్ట్ ఏంటే?
చెప్తా చెప్తా.
చెప్తా చెప్తా అని లాగ్ చేస్తావేంటే? నువ్వేం చేస్తున్నావో తెలుసుకోపోతే నేనేం చేయాలో ఎలా తెలుస్తుంది?
నువ్వు తెలుసుకొని ఏదేదో చేసాకంటే తెలుసుకోకుండా ఏమి చేయకపోవటమే బెటర్. ఐటమ్ వచ్చాక క్లారిటీ ఇస్తా, అప్పుడు దాకా వెయిట్ చేయి.
బాబాతో బావకేదో గట్టిగానే ప్లాన్ వేసినట్టుంది. ఐటమ్ రాజా, నిన్న దేవుడే కాపాడాలి.
ఈ టైంలో నువ్వే కాపాడాలయ్యా హరా.
హరా శ్రీనివాసుని నమ్ముకుంటే
అడుక్కు తినిపోతారా?
పూర్తిగా వినండి సార్.
చెప్పు.
హరా శ్రీనివాసుని నమ్ముకుంటే కష్టాల్లో ఉన్నవాడిని కాటికి పంపించిచ్చి కాపాడినట్టే.
అందుకే నీకు ఫోన్ చేశా, నాకు ఒక కష్టం వచ్చింది.
ఏమైంది బాస్? మేడం ఏమైనా డివర్స్ ఇచ్చేస్తాన్నారా?
అది కష్టం ఎందుకు అవుద్ది, ఇస్తే సుఖమేగా.
అయితే అసలు ఎవరు మరి మిమ్మల్ని ఎండి సీట్లోంచి పీకేసి మేడం గారు ఎక్కేస్తున్నారా?
ఆవిడెక్కడ మాట పక్కన పెడితే నన్ను పీకేస్తే బాగున్నా, నువ్వు చాలా ఆశపడుతున్నట్టున్నావు.
ఆశ కాదు బాస్, ఆనందం. మార్పు మంచిదేగా.